హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు బీరవల్లిపాయలో ఇదిగోండి మనకి ఇదే అన్నమాట ఈ కోరీలు తీసింది. మరియు రోడ్డుకి యువతల పక్క మరియు అవతల పక్క ఆ కోరీలు అన్నమాట. ఇక్కడే జనాలందరూ వజ్రాల వేట కోసం వస్తున్నారు. ఇక్కడ నుంచే సత్తెనపల్లికి మట్టి తోలినప్పుడు అక్కడ వజ్రాలు దొరికినాయి అని చెప్పేసి జనాలు కుప్పలు కుప్పలుగా వచ్చారనమాట. ఇప్పుడు మనమైతే ఈ కరెంటు లొకేషన్ చూపిస్తున్నాను చూడండి. లొకేషన్ ఇదిగోండి, ఇదే బీరవల్లిపాయలో కోరీలు అనమాట. ఇది ఈ కోరీల దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్ మనం. ఇప్పుడు ఇక్కడ చూద్దాం ఎలాంటి రాయలు దొరుకుతాయో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక రకమైన కింబర్ లైట్ అన్నమాట. ఇది కూడా ఒక కింబర్ లైట్ టైప్ అన్నమాట. ఇది చూద్దాం, ఇక్కడైతే ఇది ఒక్కటే కనిపించింది కింబర్ లైట్. ఇంకా చిన్న చిన్న క్రిస్టల్స్ అయితే కనిపించినాయి ఫ్రెండ్స్. ఇవి చూడండి, ఈ కోరీలో పొద్దున్నే ఈ ఎండకైతే అన్నీ మెరిసిపోతున్నాయి. క్రిస్టల్స్ అయితే ఇక్కడ విచిత్రంగా ఉన్నాయి ఫ్రెండ్స్. చిన్న చిన్న క్రిస్టల్స్ కనిపిస్తున్నాయి. వజ్రం షేప్ గల క్రిస్టల్స్ అయితే మాత్రం అసలు కనిపించటం లేదు. చూద్దాం, ఈ టైపు చిన్న చిన్నవి మాత్రం కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ ఈ కోరీలో. ఈ ఎండకైతే అన్నీ కూడా పలుకురాళ్ళు మెరిసిపోతూ కనిపిస్తున్నాయి. పొద్దున్నే ఏడున్నరకి వజ్రాలు వేట చేస్తే ఈ ఎండ దెబ్బకి ఇలాగే ఉంటుంది. ఈ ఎండ ఫుల్గా పడటం వల్ల చూడండి అన్నీ కూడా గోల్డ్ కలర్లో కనిపిస్తున్నాయి పలుకురాళ్ళు. ఇక్కడ విచిత్రం ఏంటంటే క్రిస్టల్స్ దొరుకుతున్నాయి, కానీ ఆ క్రిస్టల్స్ అయితే చూడండి, ఇదిగోండి ఇది కూడా క్రిస్టలే. ఎర్రమట్టిలో ఉండటం వల్ల దీన్ని కడిగి చూడండి ఎంత షైనింగ్ వచ్చిందో. ఇక్కడ క్రిస్టల్స్ అన్నీ కూడా ఇలాగే ఒక రకంగా పొడవుగా ఉంటున్నాయి అన్నమాట. మనకు కనిపించే క్రిస్టల్స్ అయితే బుల్లెట్ టైప్లో కానివ్వండి, రౌండ్గా కానివ్వండి, షేపుల్లో కనిపిస్తాయి. కానీ ఇక్కడ మాత్రం విచిత్రంగా ఏ Cristal తీసినా కూడా ఈ కోరీలో నుంచి చూడండి, ఇప్పుడు తీస్తున్న Cristal, ఈ Cristal కూడా చూడండి ఎంత పొడుగ్గా ఉందో. ఈ కోరీలో దొరికే క్రిస్టల్స్ అన్నీ కూడా ఇలాగే చాలా పొడవుగా ఉంటున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే మామూలుగా అయితే మనం కనుక్కోలేము, ఎందుకంటే ఖచ్చితంగా మనం వాటర్ స్ప్రే కొడితేనే వీటిని మనం కనుక్కోగలుగుతాం. ఎందుకంటే మట్టి మొత్తం దీనిపైన ఎర్రమట్టి కాబట్టి క్రిస్టల్కి ఊరకనే ఎర్రగా కనిపించే గుణం ఉంటుంది. అదే వజ్రానికి అయితే మట్టి అంటదు ఫ్రెండ్స్. ఒకవేళ అంటినా కూడా చేత్తో తుడిస్తే వెళ్ళిపోయింది. చూడండి, ఈ Cristal కూడా ఇందాక దొరికిన Cristal కూడా చాలా పొడవుగా ఉంది, ఇది కూడా అలాగే ఉంది. దాదాపుగా ఈ ఏరియాలో దొరికే క్రిస్టల్స్ అన్నీ ఈ రకంగానే ఉంటున్నాయి ఫ్రెండ్స్ ఈ కోరీలో. కాకపోతే షైనింగ్ అయితే చాలా బాగున్నాయి. చెప్పాను కదా ఇందాక మీకు ఫస్ట్ చూపించింది కూడా ఇలాగే షైనింగ్ ఉంది. ఇంకా విషయం ఏంటంటే ఇక్కడ ఇలాంటి కింబర్లైట్ దొరికిందనమాట. దీని గురించి మనం తెలుసుకుంటే ఈ రకంగా ఉండే కింబర్లైట్ ఏరియాలో వజ్రాలు దొరకటం చాలా చాలా కష్టం అంట. కింబర్లైట్ అనేవి దాదాపుగా బ్లాక్ అండ్ రెడ్లో ఉంటే ఎక్కువగా వజ్రాలు దొరుకుతాయి ఫ్రెండ్స్. ఈ ఏరియాలో అలాంటి కింబర్లైట్స్. మరియు చూడండి ఇలాంటి చిన్న క్రిస్టల్స్, ఈ క్రిస్టల్స్ కూడా రౌండ్గా లేవు ఫ్రెండ్స్. పలుకురాళ్ళు అయితే ఇక్కడ గోల్డ్ కలర్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క పలుకురాయి కూడా ఇక్కడ గోల్డ్ కలర్లోనే కనిపిస్తుంది ఈ ఎర్రటి మట్టి అంటుకోవటం వల్ల. చూడండి ఇక్కడైతే ప్రతి ఒక్క Cristal కూడా ఇదిగోండి, ఇది చూడండి చేపలాగా ఎంత వెడల్పుగా పొడవుగా ఉందో ఈ Cristal. ఇక్కడ ఉండే క్రిస్టల్స్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇలాగే ఉంటున్నాయి ఫ్రెండ్స్. నాకైతే డౌటే ఇక్కడ వజ్రాలు ఉంటాయనే ఆశ అయితే నాకు ఈ క్రిస్టల్స్ చూసిన తర్వాత పూర్తిగా నశించిపోయింది. ఇక్కడైతే ఇలాంటి క్రిస్టల్సే ఉంటాయి ఖచ్చితంగా. అయితే మాత్రం వజ్రాలు ఉండే అవకాశాలు అయితే ఈ ఏరియాలో చాలా తక్కువ. ఈ కోరీలో మాత్రం ఇలాంటివి పొడుగు దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఈ ఏరియా ఎంత బాగుందో. మీరు కనుక ఈ ఏరియాకి మాత్రం దయచేసి రామాకండి ఫ్రెండ్స్.